మార్చి నెల 6, 7, 8 తేదీల్లో కుంభరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం, అరుదైన అదృష్టం 600 అయినా జరగబోయేది ఇదే. మార్చి నెల 6, 7, 8 తేదీల్లో కుంభరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా జరగబోయేది ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కుంభరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జలకుంభమును ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. జలకుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఈ విధంగా మోస్తున్నటువంటి మానవుడిని ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చక్కటి ఆలోచనతో ముందుకు సాగండి. కొన్నాళ్ళుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక పెద్ద సమస్యకు పరిష్కారం అయితే దక్కుతుంది. కుటుంబంలో చిన్నపాటి సమస్యలు అనేవి కలగవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి. శ్రీ గణపతి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుంది. మీ మీ రంగాల్లో కూడా ఆచితూచి ముందుకు సాగాలి. గత అనుభవంతో పనిచేస్తే మీరు చక్కటి మేలు జరుగుతుంది. పక్కా ప్రణాళిక ద్వారా సత్ఫలితాలు వస్తాయి. తొందరపాటులో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. శ్రమ పెరుగుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించాలి. మంచి చేయబోతే చెడు అవుతుంది. అనేకమైన విషయాల్లో తలదూర్చకండి. మొహమాటాన్ని దరి చేరనీయకండి. మిత్రుల సూచనలు మీకు ఎంతగానో మేలును కూడా కలిగిస్తాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. అంతేకాదు, ఈ సమయంలో ఆత్మబలంతో పనిచేస్తే ఒత్తిడి అనేది తగ్గుతుంది. ప్రయాణాల్లో కొంచెం జాగ్రత్త పడితే మేలు. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి వీరి జీవితంలో చాలా మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ఈ సమయం మీకు అంతా కూడా మంచిగానే ఉంటుంది. కొన్ని విషయాల్లో తగిన జాగ్రత్తలు పాటించాలి. ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగాను మరియు సానుకూలంగాను ఉంటుందని హామీ ఇవ్వవచ్చు. వివాహిత జంటలు వారి యొక్క ప్రేమ తిథికి కూడా వెళ్ళగలుగుతారు. ఇది వ్యాపారంలో ఉన్న వారి యొక్క వ్యాపార విస్తరించడానికి కొన్ని అవకాశాలు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కీర్తిని కూడా పొందుతారు. వీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి చక్కగా మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో సహాయపడే కొత్త ఆలోచనలు పొందుతారు. ఈ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను కూడా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ రాశి వారికి సహోద్యోగులు ఈ సమయంలో ప్రశంసింపబడతారు. ఏదైనా సరే మన కోసం విదేశాలకు వెళ్ళాలనే ఆలోచనలో ఉన్న వారి యొక్క కోరిక ఈ కాలంలో నెరవేరుతుంది. బహుళజాతి కంపెనీతో పనిచేసే వ్యక్తులకు ఈ సమయం బాగుంటుంది. మీరు మీ యొక్క కెరియర్లో కూడా చక్కగా ఎదుగుతారు. మీ జీతం పెరుగుతుంది లేదా మీకు బోనస్ కూడా లభిస్తుంది. ఈ రాశి వారు చాలా డబ్బు సంపాదించడానికి సమయంలో అనేక మార్గాలు అనేవి కనిపిస్తాయి కూడా. మీ యొక్క వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు అనేవి సమయంలో కలగవచ్చు కనుక తగిన జాగ్రత్తలు పాటించాలి. మీ యొక్క వైవాహిక జీవితంలో ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అన్నీ కూడా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తే ఎవరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు చాలా ఎక్కువగా పాల్గొంటుంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకొనుటకు ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను సందర్శించడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పని చేయడం వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారికి ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వారు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వారికి అసలు తెలియదు. ప్రపంచము ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి యొక్క దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఏ విధమైనటువంటి ఆపేక్ష కూడా ఉండదు.
అందరూ కూడా వీరిని చక్కగా గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా నొచ్చుకుంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. దాని కారణంగా ఈ రాశి వారు ఎక్కడికి వెళ్ళినా సరే తమ పందాను అయితే అసలు మార్చుకోరు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు అధికంగా ఉంటాయనే చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా సరే తమ బంధువులను, స్నేహితులను వీరు అసలు ఎప్పటికీ కూడా మరువరు. ఇంటి భోజనం అంటేనే చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లు మార్చుకొని నూతన విజయాల కోసం ప్రయత్నం చేసినప్పుడు కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు అయితే వీరికి తరచుగా ఎదురయ్యే సూచనలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారు వీళ్లలో ఉన్న ఆవేశం ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా వీరికి చాలా ఇబ్బందులను కలుగజేస్తుంది. తమ బాధను ఇప్పటికీ ఎవ్వరికీ కూడా పంచుకోలేరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడానికి వీరు ఎక్కువగా విరోధాలు వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి కూడా వీరు చక్కగా ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కావున జాగ్రత్త. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటివి అనారోగ్యమును కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి క్లియర్గా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.